Akalaithandi, Akalaithandi, Akalaithandi నేను.
Channel.
Akalaithandi, Akalaithandi.
Hi friends, ఈరోజు నేను వినాయక చవితి నిమజ్జనం రోజు అని చెప్పేసి ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళాను. సో మీ అందరికీ చూపిస్తాను ఇక్కడ నేను ఏమేమి తిన్నాను, ఏమేమి స్ట్రీట్ ఫుడ్ ఏరియాస్ ఇక్కడ ఉన్నాయి, ఎంత మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడికి వస్తే. సో పదండి వెళ్దాం, చూద్దాం, ఎంజాయ్ చేద్దాం.
డైలీ ఇక్కడే ఉంటున్నా. ఎన్ని స్ట్రీట్ ఫుడ్స్ ఉన్నాయో చూపిస్తాను మీకు. అయితే
డైలీ ఇక్కడనే ఉంటా. ఒక 2 నిమిషాలు చాయ్ తాగుతా.
ఎన్ని రోజులు అవుతుంది అన్న? చేయొచ్చా వీడియో? నో ప్రాబ్లంగా. ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడ వినాయకులు?
ఓ దాదాపు 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాయి పని.
20. నేనేమో ఇప్పుడు ఓన్లీ వినాయక చవితి అని అనుకుంటున్నా నార్మల్గా.
వినాయక చవితి 20 సంవత్సరాల నుంచి ఇక్కడనే పెట్టేది. ఏయ్
మనోడు ఏం చెప్తున్నాడంటే 20 సంవత్సరాల నుంచి ఇదే బిజినెస్, సేమ్ బిజినెస్ చేస్తున్నాడంట. 20 ఇయర్స్ నుంచి ఇదే బండియా బ్రో?
ఇదే బండి అన్న,
ఈ బండితోటి 20 ఇయర్స్ నుంచి వెళ్ళి.
20 ఇయర్స్ నుంచి.
ఓకే, బిజినెస్ చాలా బాగుందంటావా మరి?
ఇక ఇప్పటికైతే నడుస్తుంది.
నేనైతే చిన్నప్పుడు చూసేది నార్మల్గా షుగర్ వేసేది దీంట్లో.
అవును, షుగరే
షుగరో మరి అది ఏంటో నాకు కూడా తెలీదు. షుగర్ ఇదేంటి గ్యాసా?
గ్యాస్ అది
ఇదంతా మీరు చేపించుకుంటారు, రిపేర్స్ ఏమైనా వస్తాయా దీనికి మళ్ళీ?
వస్తాయి కదన్నా.
బాగానే ఉంది బ్రో బిజినెస్. ఎంత ఒకటి ఎంత 30 రూపీసా?
30 రూపాయలు.
కానీ నువ్వు కొంచెం డెవలప్ చేసే ఉండే కదా బ్రో బండిని మరి.
డెవలప్ అంటే ఇప్పుడు గరీబుల మన ఇంకేం డెవలప్ చేస్తాం ఇక, కొన్ని చేసిన మార్పులు చేర్పులు.
డైలీ ఎప్పుడు నార్మల్గా ఎప్పుడైతే గిరాకీ ఎక్కువ ఉంటుంది మీకు?
సండే శనివారం ఎక్కువ ఉంటుంది.
సండే, సాటర్డే, మిగతా రోజులన్నీ నార్మల్.
ఏమైనా పండుగలు వచ్చినప్పుడు అప్పుడు బాగుంటుంది.
అంటే దసరా, సంక్రాంతి.
ఇక పండుగ ఏదైనా కానీ, ముస్లిం పండుగ కానీ, మన హిందువుల పండుగ కానీ, రంజాన్ కానీ, బక్రీద్ కానీ, క్రిస్మస్ కానీ, క్రిస్టియన్స్ ఉంటాయి,
ఏ ముస్లిం పండుగ అంటే ఏముంటుంది మనకు? బక్రీద్ ఉంటుంది, రంజాన్ ఓకే, క్రిస్టియన్స్ అయితే క్రిస్టియన్స్ ఓకే. అంటే నార్మల్గా వాళ్ళందరూ చూడడానికి వస్తారు.
చూడ్డానికి వస్తారు. ఇక హాలిడేస్ ఉంటాయి కదా అప్పుడు. మనది కూడా ఇప్పుడు సంక్రాంతి కానీ, ఉగాది కానీ, దసరా కానీ ఏదున్నా మనది ఇక్కడ ఆలేరు దగ్గరనా, కొలనుపాక, కొలనుపాక,
ఏ ఊరన్న మీది? ఆలేరు దగ్గర జనగాం, కొలనుపాక. ఓకే, మాది వరంగలే.
వరంగల్. వరంగల్ రేవూరు
వరంగల్ దగ్గర హుజురాబాద్ మాది.
ఇక ఇంచుమించు మాది మీద కలిసినట్టే కదా.
అంతే, అన్ని సచివాలయం నుంచే వస్తున్నాయి.
అన్నీ అక్కడి నుంచి వస్తాయి.
ప్రస్తుతానికైతే వినాయకులు అయితే ఏం రావట్లేదు. యాక్చువల్గా ఇంకా వినాయకులు ఏం స్టార్ట్ అవ్వలేదు. సో అన్న ఏం చెప్తున్నాడు అంటే వినాయకులన్నీ 9, 10 తర్వాత స్టార్ట్ అవుతాయి అని చెప్తున్నాడు. ఇప్పుడు మీరు చూసే దిక్కు సచివాలయం ఉంటుంది. సచివాలయం నుంచి వెళ్ళి ఇటు స్టార్ట్ అవుతుంది. ఇటు సైడ్ ఏమో నార్మల్గా నక్లెస్ రోడ్.
చేయమంటారా?
చేసేయండి.
యూట్యూబ్ ఛానల్ అన్న మీది?
యూట్యూబ్ ఛానల్ నేమ్ ఆకలి అవుతుంది.
తీయాలన్న.
సో ఇది చిన్నప్పుడైతే మేము చాలా వరకు తినేది ఊకే. మళ్ళీ చాలా డేస్ తర్వాత ఈరోజే చూసాను ఇది. నార్మల్గా నేను చిన్నప్పుడు ఇది చూసిన బ్రో, ఇట్లా దింపుతూ ఉంటారు ఇట్లా గుర్ర గుర్ర అని,
ఇప్పుడు అది కూడా సేమ్ ఇప్పుడు తిప్పుడే చిన్నప్పుడు చూసినట్టే ఉంటుంది ఇప్పుడు కూడా.
అదేం లేదా? అంతేనా? అండ్ నార్మల్గా మీరు తిప్పడం లేదు ఇప్పుడు, ఓన్లీ గ్యాస్ కింద గ్యాస్ అంటించారు చేస్తున్నారు అంతే.
తిప్పుతున్నా ఇప్పుడు, తిప్తేనే వస్తుంది అది.
తిప్పితేనే వస్తుందా? ఓకే ఓకే ఓకే, అక్కడ ఉందా? నార్మల్గా ఎక్కడుందా అని చూస్తున్నా. ఈ షుగర్లో ఏమైనా కలర్ కలుపుతారా మీరు?
కొద్దిగా ఉంటుంది అన్న కలర్.
ఈ ఈ ఈ టైప్ ఆఫ్ కలర్ రావాలని. ఓకే, కలర్ కలపకుంటే సేమ్ వైట్ కలర్లో వస్తుంది అది.
కలర్ కలపకుంటే వైట్ కలర్ వస్తాయి, కలర్ కలిపితేనే రెడ్ కలర్ వస్తుంది.
ఓకే ఓకే, చిన్నప్పుడు ఎప్పుడో చూసాను ఇది, మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ ట్రై చేస్తున్నాను. ఏం పేరండి నీ పేరేంటి?
నా పేరు రాజు.
రాజు బ్రో. మన ట్యాంక్ బండ్ దగ్గరికి వస్తే అన్న దగ్గర ఇది చిన్నప్పుడు మనం ట్రై చేసింది, మీరు కూడా ట్రై చేయండి.
షుగర్ క్యాండీ అంటారు, పీచ్ మిఠాయి అంటారు, రెండు రకాలు. మన తెలుగు అయితేనేమో పీచ్ మిఠాయి, ఇంగ్లీష్ అయితేనేమో షుగర్ క్యాండీ.
పీచ్ మిఠాయి, ఇంకోటి ఇంగ్లీష్ అయితే sugar candy, sugar candy Hindi
Candy Hindi బుడ్డి కబాల్ అంటారు, బుడ్డి కబాల్.
గుడ్డి బుడ్డి కబాల్. ఓకే చూడండి ఫ్రెండ్స్, దాంట్లో అయితే ఏదో వైట్ కలర్గా తయారవుతుంది. సో అదే ఇప్పుడు మనకు కావాల్సింది. గ్యాస్ అడ్జస్ట్ చేస్తున్నాడు. ఎక్కడెక్కడ బ్రా హైదరాబాద్లో ఎక్కడ ఉంటావు మరి?
బేగంపేట రసూల్పురా,
రసూల్పూర్.
బేగంపేట రసూల్పురా
ఓకే ఓకే, ఈ ఏరియా రసూల్పూర్ మెట్రో స్టేషన్ ఉంది కదా,
స్టేషన్ దగ్గర. ఆ మెట్రో స్టేషన్ నుంచి లోపలికి పోవాలి.
ఓన్ హౌసా? తెలుసు నాకు ఆ ఏరియా.
అవునవును అవునవును.
ఆ విమానాల పక్కన ఉంటుంది, ఎయిర్పోర్ట్ పక్కన.
తీయాలి, ఆటో తీయాలి,
వావ్, సో బ్యూటిఫుల్,
కార్ తీయాలండి, కార్ ఫోన్ తీయండి, ఆటో తీ.
చాలా చాలా అంటే చాలా బాగుంది. సో ట్రై చేద్దాం ఎలా ఉందో.
ఐస్ క్రీమ్ అంట్లు తీయాలండి ఇక్కడ నుంచి, ఐస్ క్రీమ్ అంట్లు తీయాలి.
మూతికి అంటుకుంటుంది ఫ్రెండ్స్, కానీ చాలా టేస్ట్గా ఉంది. తినలేకపోతున్నాం ఫ్రెండ్స్, మొత్తం బంక బంక ఉంది. సో మీరు ట్రై చేయండి చిన్నప్పటిది ఈ స్ట్రీట్ ఫుడ్.
ఎంత డైలీ ఎన్ని సేల్ అవుతాయి బ్రో?
ఇదే వస్తే ఒక 1000 1500.
ट्रेन के बीच में आइसक्रीम का बंडी निकालना पूरा जल्दी।
1000 1500. వాళ్ళు సాఫ్ట్వేర్ జాబ్స్ కూడా రావట్లేదు.
और आइसक्रीम वाला गाड़ी निकालना पूरा।
సాఫ్ట్వేర్లో ఒక 1 లాక్ రూపీస్ వచ్చినాయంటే వాడికి టార్చర్ ఉంటుంది.
సాఫ్ట్వేర్ లక్షలు లక్షలు ఉంటుంది కదన్నా.
లక్షలు లక్షలు ఉంటాయి, వాని టార్చర్ వానికే ఉంటుంది.
फुग्गी बेचने वाला, फुग्गी बेचने वाला भी
అట్లా మీ కష్టం మీకే ఉంటుంది అన్న. డైలీ అంత ఇక్కడ ఉండాలి, రైటే.
पुलिस वाला
ఎవరి కష్టం వారిదే, అంతే ఇక.
बीच में है, पूरा निकालना गाड़ी, जल्दी निकालना।
పిల్లలు ఏమైనా ఉన్నారా?
ముగ్గురు పిల్లలనా?
ముగ్గురు పిల్లలు, కొడుకులేనా?
आइसक्रीम मंडी
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
गपचुप फुग्गी वाला
ఓకే, ఏం చదువుకుంటారు?
పెద్ద అయినా సెవెంత్,
पूरा निकालना।
పెద్ద అయినా 7th, చిన్న అయినా
చిన్న అయినా ఫిఫ్త్,
ट्रैफिक जाम हो रहा, जल्दी निकालना गाड़ी।
5th,
మా పాప వచ్చేసి థర్డ్.
పాప 3rd class. Okay okay, thank you bro.
డ్యూటీలో ఉన్న ఆఫీసర్ ఆ వెహికల్స్ అన్ని తీయించండి.
So ఇలా కవర్లో ప్యాక్ చేసేసి తర్వాత వీళ్ళు అమ్మేస్తూ ఉంటారు.
క్రేన్ దగ్గర ఉన్న డ్యూటీలో ఉన్న ఆఫీసర్ ఇమీడియట్లీ తీయించండి.
కిత్నా భయ్యా? 30 రూపీస్. ఏ తెలుగు ఆతా హై?
ఏం కావాలా?
బైల్డ్ ఉడికించినాయా?
ఒకటా?
కాల్
రెండు ఉన్నాయి.
ఇదెంత ఒకటి చిన్నది
30 రూపాయలు.
30 రూపాయలు. ఇంత పొగ పెడతారు, ఏమంటలేరా మరి పోలీసు వాళ్ళు? ఒకటి ఇచ్చేయి.
ఒకటా? ఏమంటారా ఇలా?
నిమ్మకాయ మంచిగా రాయి, ఒక్క నిమిషం. కొంచెం ఉప్పు కూడా పెట్టేయి. ఎన్ని రోజులు ఉంటున్నావు ఇక్కడ? ఏ ఊరే మీది?
అదే కాటదాను
ఎన్ని రోజులు ఉంటున్నావు
20-30 సమస్య ఉంటా.
ఇక్కడ? 20-30 సంవత్సరాల నుంచి. ఇలా మీ వర్కరా?
వర్కర్
డైలీ ఎక్కడి నుంచి వస్తావు?
ఇక్కడ ఉంటా.
మరి ఇదంతా ఏం ప్రాబ్లం కదా? ఇంత పొగ పెడతాను, మంట పెడతాను, ఎవరేమన్నారా?
మంట అయ్యారు కదా, వాళ్ళ ఒకే వచ్చింది కదా.
ఆప్కా కిదరే కిదరే ఆప్కా? నిమ్మకాయ సోడా.
2 పీస్.
వీళ్ళకి ఎంత ఇస్తావు మరి జీతం?
వాళ్ళకి అడుగు.
కిత్నా దేతా హై సాలరీ?
కావా
సాలరీ కిత్నా దేతా హై?
15 లాఖ खाना पे 400, 15 लाख खाना पे 400 300 रुपये देते.
15 లాఖ అంటే మనోడు 15 లాఖా?
వాళ్ళ భాష రాదు, వాళ్ళ భాష రాదు,
హిందీ కూడా రాదా?
వాళ్ళ భాష అలాగే ఉంటాయి. 10 మంది సాగుతున్నాయి, ఒక మనిషి వచ్చి 10 మంది తినాలంటే బతకాలంట.
సాఫ్ట్వేర్ ఇంజనీరే వర్కర్ని పెడతలే, నువ్వు పెట్టినావు ఇద్దరిని వర్కర్ని.
మళ్ళా 10 మంది అయినా 10 మంది బతారు, 10 మంది ఇల్లు కిరాయి 10,000 ఇస్తా వాళ్ళకు. ఇల్లు కిరాయి 10,000 ఇస్తా, పడుకొని జాగా తిండి పెడతా.
అన్నీ పెడతావా?
మళ్ళా ఎలా ఉంటారు మళ్ళీ చూడాలు.
ఓకే. మన కంకులు అమ్మే తాత ఏం చెప్తున్నాడంటే వీళ్ళిద్దరికి తిండి పెట్టి ఈయనకి మనోడికి ఫుడ్ కూడా పెడతాడంట.
మసాలా పోయి చేస్తా నేను.
చాలా కష్టపడుతున్నావు అయితే.
మళ్ళా మసాలా పోయి మాలు తెస్తా, పోయి మంచిగా తెస్తా.
ఎక్కడికి? మంచిర్యాల, బోయినపల్లి మార్కెట్.
బోయినపల్లి పోతా, బోయినపల్లి మార్కెట్. మా కనుక దేవుడికి వెళ్తుండదు. నీ కడుపు చేయాలి, కడుక్కోమంటారు
చెప్పరా నీ పేరేంది?
Akira Nandan. My name is Akira Nandan.
నువ్వు చేయరు.
My name is Akira Nandan.
Your name is Kiran Nandan. Which school you are studying?
My I'm Holy Face Grammar High School.
Holi. Where are you come from?
In
Necklace Road,
ఇంకా మారియా
Ghatkesar. Ghatkesar, okay.
पैसा ऐसा
YouTube channel.
Akalaithandi name.
Akalai.
So friends, సచివాలయంకి అయితే వచ్చాము ఇప్పుడు. ఇదే సచివాలయం. సచివాలయంకి అయితే బందోబస్తు గేట్లు పెట్టించారు.
YouTube అన్న
ఏ ఊరు మీది?
మా బాగ్నంపల్లి. బాగ్నంపల్లి
బాంగ్నంపల్లి. ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే వస్తున్నాం.
కంకులు బాగా తింటున్నారుగా. Okay, right, bye.
Bye.
Akalaithandi, Akalaithandi. తింటారా ఏమన్నా? ఏమన్నా తింటారా? ఏం తింటావు? ఇది कितना भैया? सेकान
30, 40, 50.
30 का दे दो एक।
मसाला
ఏం కావాలి? మసాలా ఏంటి? मसाला दे दो भैया। ये कैसा बनाता है भैया?
ये नमक, बटर।
नमक, ये क्या है?
और ये कारम है।
కారం తెలుగేనా? కూడా వచ్చగారా నీతోటి? మీ ఫ్రెండ్కి ఇస్తావారా? అది కొనిస్తుందా? సో నాకైతే ఇక్కడ కొందరు పిల్లగాళ్ళు ఎక్సైటింగ్గా కనిపించారు. సో వాళ్ళకైతే కొనిస్తున్నాను ఇప్పుడు. కిత్నా భయ్యా?
20 रुपए।
एक रुपये।
20 20।
ये क्या बोलते हैं इसको? इसका नाम क्या है?
इसका नाम फ्लेवर का नाम क्या है?
मलाई। ओके दे दो, एक दे दो। ఏ తీసుకోరా, మీ ఫ్రెండ్కి ఇచ్చేయి. Okay bye. ये क्या है भैया? कितना है आइसक्रीम?
20-30।
20-30। एक बार दिखाओ। कितना दिन से रह रहा इधर? తెలుగు హిందీ?
तेलुगु, हिंदी, मराठी सब।
ఎప్పటి నుంచి ఉంటున్నావు ఇక్కడ? ये कितना का?
20 का था।
कवर निकाल के दे दो ना। ये ले लो, आपके लिए मैं और एक 10 रुपये दूंगा। के नहीं चाहिए, thank you. ఇక్కడ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నా, 20 రూపీస్ అంట, 30 ఇచ్చేసా, ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడుతున్నారు ఇక్కడ ఉండి. కిత్నా భయ్ ఏక్ సమోసా?
20 के 5 है।
తెలుగు హిందీ? తెలుగు హిందీ.
10కి ఎంత? 10కి 2.
కబ్ సే బేచ్ రहा है? कुछ नहीं होगा భయ్యా, అన్నీ రికార్డ్ అయితే.
అన్నీ.
ఎన్ని కావాలి నీకు?
ఆహా, ఇది అన్ని రికార్డ్ అవుతాయి. ఎంత ఉంటుంది అది?
1 లాక్. హాయ్ చెప్పురా.
Akalaithandi.